అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharat Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రీసెంట్గా two days back Maha T V ఏదైతే సంస్థ ఉందో మహా టీవీ ఆఫీస్పై బీఆర్ఎస్ కార్యకర్తలు అతి దారుణంగా దాడి చేయడం జరిగింది. మనం అందరూ చూసాం వీడియోలో, కార్లు పగలు కొడుతున్నారు, అద్దాలు పగలు కొడుతున్నారు. అక్కడ ఏదైతే వర్కింగ్ స్టాఫ్ ఉన్నారో ఆ స్టాఫ్ మీద విచక్షారహితంగా దాడి చేస్తున్నారు, రాళ్ళ రాళ్ళు వేస్తున్నారు సిస్టమ్ల పైకి. అంటే ఏంటి సార్ ఇంత దారుణానికి ఎందుకు ఒడిగడుతున్నారు అనుకోవచ్చు?
ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే సోషల్ మీడియా ప్రభావం కానీ మీడియా ప్రభావం కానీ రాజకీయ నాయకులకు డైరెక్ట్గా తగులుతున్నట్టు కనిపిస్తుంది. సోషల్ మీడియా కంటే ఇప్పుడు మహా టీవీని మనం గమనించినట్టయితే ఒక శాటిలైట్ ఛానల్కి సంబంధించిన ఒక డిస్కషన్కి సంబంధించి ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశానికి వాళ్ళు కొన్ని ప్రశ్నలు లేవనెత్తారని డైరెక్ట్గా కేటీఆర్ని అటాక్ చేయడం జరిగింది.
అవును.
అంటే కేటీఆర్ పాత్ర ఉంది, కేటీఆర్ పాత్ర ద్వారానే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పే ప్రయత్నంలో కొంత వాళ్ళు దాన్ని అంటే కొంత మనం అంటే ఒకే సైడ్ మాట్లాడకుండా ఉన్నట్టయితే కొంత మీడియా కొంత శృతి మించినట్టుగా కనిపిస్తుంది, అంటే కొంత ఆపాదించినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే సిట్ బృందం ఏదైతే సిట్ దర్యాప్తు బృందం ఉందో దర్యాప్తు బృందం చేయాల్సిన పనులు న్యూస్ ఛానల్స్లో చేయాల్సిన పని లేదు. మొదటగా మనం ప్రశ్నలు లేవతాలి లేవనెత్తాలి. అంటే న్యూస్ ఛానల్స్ జరిగిన దాన్ని ప్రశ్నలు లేవనెత్తాలి, ఆ ప్రశ్నలకు సమాధానాలు రాజకీయ నాయకులు ఇస్తూ ఉంటారు. కానీ ప్రశ్న మనమే సమాధానం అని చెప్పినట్టయితే దర్యాప్తు సంస్థలు అనేవి ఇంకా అనవసరం. అంటే దర్యాప్తు సంస్థలు విచారణ చేసి కేటీఆర్ పాత్ర ఎంత ఉంది, కేసీఆర్ పాత్ర ఎంత ఉంది, అధికారుల పాత్ర ఎంత ఉంది, ఎవరి పాత్ర ఎంత ఉందని నిర్వహించాల్సిన బాధ్యత వాళ్ళది. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ ట్రైనింగ్ ఆ విధంగా ఉంటుంది. దర్యాప్తు సంస్థలు మీడియా సంస్థలు చేయాల్సినది వాటిని వెలికి తీయాల్సిన బాధ్యత, వాటిని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీడియా సంస్థలకు ఉంటుంది.
అంటే ఇది ఎవరు ఎవరు తప్పు సార్ ఇది మొత్తానికంటే?
మీడియా ఎవరికి తప్ప అంటే జనరల్గా ఇటీవలి కాలంలో రాజకీయ పార్టీల నాయకులు విమర్శలను స్వీకరిస్తూ స్థితిలో లేరు. ఏదైనా విమర్శ చేసినప్పుడు ఆ మీడియా పైన కానీ లేదంటే ఈ ఛానల్స్ల పైన కానీ దాడులకు పురిగొల్పుతున్నారు రాజకీయ పార్టీల నాయకులు. దానికి కారణం ఏంటంటే మా మీదనే మీరు విరుచుకుపడతారా అనే దాని మీద ఇటీవలి కాలంలో దాదాపు అన్ని ఛానళ్ళు కూడా ఏదో ఒక పక్షాన్ని వహించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కూడా మా మీద వ్యతిరేకంగా ఏమైనా రాసినట్టయితే ఏమైనా చేసినట్టయితే వాటి మీద దాడి చేయడం అనేది ఇప్పుడు ఒకటి జరుగుతున్న సంఘటన. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏది ఏమైనప్పటికీ దాడి చేయడం అయితే ఖండించదగ్గ విషయం. ఎందుకంటే ఏ రాజకీయ ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా, కార్యకర్తలు కూడా ఒక ఛానల్ మీద డైరెక్ట్గా వెళ్ళి ఆఫీస్ మీద దాడి చేయడం అనేది ఖండించాల్సిన విషయం.
అవును.
ఎందుకంటే మీరేమైనా వాళ్ళ అభ్యంతరకర అభ్యంతరకరంగా వార్తలు ఇచ్చినట్టయితే వాటికి నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది, కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది, కోర్టుల్లో వాళ్ళ మీద డిఫ డిఫమేషన్ కేసు వేసే అవకాశం ఉంది. మా పరువుకు నష్టం కలిగించే విధంగా వీళ్ళు వార్తా సేకరణ చేస్తున్నారు, వీళ్ళు మా మీద అది ఇవన్నీ వదిలేసి భౌతిక దాడులకు దిగడం వల్ల ఇది మీడియా స్వేచ్ఛను హరించడమే అవుతుంది. ఎందుకంటే మీడియాలో ఇస్తుంటారు, రాస్తుంటారు, వాళ్ళకు వచ్చిన సోర్స్ ప్రకారం, వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. వాళ్ళ ఇటీవల కాలంలో కొంత ఏంటంటే సోషల్ మీడియాలో పోటీ పెరగడంతో మనం బ్రేకింగ్ ఇవ్వాలి, మనమే ముందు ఇవ్వాలని ఇవన్నీ కారణాలతో ముందే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఊహించి కూడా చెప్పడం జరుగుతుంది, విశ్లేషించి కూడా చెప్పడం. విశ్లేషణలో భాగంగా కేటీఆర్కి సంబంధించి కొంత అభ్యంతరకరంగా ఉన్నదని వాళ్ళు అనుకుంటున్న కార్యకర్తలు దాడికి ప్రయత్నించడం దాడికి ప్రయత్నించడం అంటే ఖచ్చితంగా కూడా కా కార్యకర్తలు ఆలోచించాలి, నాయకులు ముందుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ ఈ కార్యకర్తలందరికీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ మీడియా సపోర్ట్ లభించడం వల్లనే తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపిరి పోయడం జరిగింది.
అవును అవును సార్.
కాబట్టి ఇప్పుడు అదే మీడియా మనల్ని విమర్శిస్తున్నప్పుడు దాన్ని తట్టుకోలేకపోతే కష్టం, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవేళ కనుక మహా న్యూస్ ఛానల్కి సంబంధించిన సీఈఓ ఏదైతే డిస్కషన్ చేశారో దానికి నోటీసులు పంపించి నీకు ఏదా ఏ ఆధారాలతో నన్ను నేను ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్నానని చెప్తున్నావు అని చెప్పి నోటీసులు పంపించాల్సి ఉండే. అంటే చాలా సందర్భంలో వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు చాలామంది రాజకీయ నాయకులు కూడా కోర్టు నుంచి నోటీసులు పంపిస్తుంటారు, పరువు నష్టం దావా వేస్తుంటారు, కోర్టులలో కూడా దా దావా వేస్తుంటారు.
అవును.
కాబట్టి ఈ సందర్భంగా ఖచ్చితంగా కూడా పత్రికలపై దాడిని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీల నాయకుడు కూడా ఆలోచించాల్సి ఉంది. ముఖ్యంగా ఎవరైతే లీడ్ చేస్తున్నారో రాజకీయ కొంత కార్యకర్తల్లో ఆవేశం ఉంటుంది, మా నాయకుడిని అంట అన్నారా అనే ఆవేశం ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది. కానీ దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండకూడదు. ఎంకరేజ్ చేసినట్టయితే ఒక చోట నుంచి మరొక చోట కూడా దాడులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఇప్పటికైనా అయితే ఇటీవల కాలంలో జగదీశ్వర్ రెడ్డి మరో కామెంట్ చేయడం జరిగింది. ఇదే ఛానల్ కాదు మరొక రెండు ఛానల్ కూడా మాకు వ్యతిరేకంగా ఈ విధంగానే వ్యవహరిస్తున్నాయి, ఆ ఛానళ్ళను కూడా వదిలిపెట్టామని చెప్పడం జరిగింది. అది బాధ్యతారాహిత్యం. ఒక మాజీ మంత్రిగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం అని కరెక్ట్ కాదు. ఎందుకంటే ముఖ్యంగా తను తను ఒక అడ్వకేట్గా పనిచేసిన వ్యక్తి, నువ్వు నువ్వే ఆ విధంగా మాట్లాడినట్టయితే ఖచ్చితంగా కార్యకర్తలు రెచ్చిపోయే అవకాశం ఉంది. రాజకీయ పార్టీ నాయకులుగా ఒక లీడర్గా ఆ కార్యకర్తలు అలా చేసినట్టయితే ఆ విధంగా చేయాల్సింది కాదు అని చెప్పాల్సింది, వాళ్ళని సంయమనం పాటించాల్సి చెప్పాల్సిన మాజీ మంత్రులు ముఖ్యమైన స్థానాల్లో ఉన్న వాళ్ళే ఈ వ్యాఖ్యలు చేయడం వల్ల కార్యకర్తలు మరింత రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. దాడులు చేసుకుంటూ పోతే అంటే ప్రజలకు ఏ విధంగా విషయాలు తెలుస్తాయి?
అవును.
ఒకటో రెండో తప్పులు మీడియా ద్వారా జరిగినప్పుడైతే దాన్ని ప్రశ్నించే అవకాశం మీడియాకి ఏ విధంగా ఉందో రాజకీయ పార్టీ నాయకులకు కూడా ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి ఇది ఎవరైతే ముఖ్యమైన స్థానాల్లో ఉన్న నాయకులు, ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉంది, ఏం చెప్పాలంటే ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇలా రెచ్చగొట్టే ప్రకటన చేయడం వల్ల ఖచ్చితంగా కూడా కార్యకర్తలు మరింత రెచ్చిపోయే అవకాశం ఉంది. మీడియాపై దాడులు చేసే అవకాశం ఉంది. మీడియాపై దాడులు చేయడం వల్ల ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి, పత్రికా పత్రికా స్వేచ్ఛకైతే భంగం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది, మహా టీవీ యాజమాన్యంపై దాడి చాలా బాధాకరం, ఇది ప్రజాస్వామ్యంలో ఇదంతా జరిగేది నిజమేనా అని చెప్పి కూడా ఆయన బాధాకరం వ్యక్తం చేశారు. అంటే నిజంగానే ఫోన్ ట్యాపింగ్ అనేది జ నిజంగానే జరిగిందా, అందుకే మహా టీవీ ఛానల్ మాట్లాడిందా, అంటే నిజంగా జరుగుంటేనే మాట్లాడతారా, లేదంటే జరగకపోతే కూడా ఇట్లా మాట్లాడతారా సార్?
ఒక ఆరోపణలు రావడం జరిగింది, టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆరోపణలు రావడం జరిగింది. ఆరోపణలకు సంబంధించి ప్రభుత్వమే ఎంక్వైరీ చేస్తుంది, ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేస్తుంది. దానికి సంబంధించిన చర్చలు, వాదోపవాదాలు, అలాగే విశ్లేషణలు ఛానల్స్లో చేస్తూ ఉంటాయి. ఛానల్స్ ఇటీవల కాలంలో ఖచ్చితంగా ఒక అంశం వచ్చినప్పుడు ఆ అంశానికి సంబంధించి రకరకాల విశ్లేషణలు రకరకాల విశ్లేషణలు సాగుతుంటాయి. ఆ సా సాగుతున్న క్రమంలో కేటీఆర్కు ఇందులో సంబంధం ఉందని చెప్పి వాళ్ళు ఒక విశ్లేషణ చేయడం జరిగింది. ఆ విశ్లేషణ చేసినప్పుడు ఖచ్చితంగా కూడా దాన్ని స్వీకరించి ఏ విధంగా మాకు సంబంధం ఉందని చెప్పి చెప్పే ప్రయత్నం చేయాలి. పత్రికా స్వేచ్ఛ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ట్వీట్ చేయడం జరిగిందో నాలుగో స్తంభంగా పత్రికల్ని పత్రిక మీడియాను వ్యాఖ్యానించాడు.
అవునవును సార్, పత్రిక పత్రికా మీడియా ఉంది.
దానికి కారణం ఏంటంటే శాసన వ్యవస్థ, అలాగే చూస్తే న్యాయ వ్యవస్థ తర్వాత ఇది. అంటే అక్కడ ఎక్కడ కూడా పనులు కాకపోతే సామాన్య ప్రజలు ఎక్కడికి పోవాలి? ఒక అధికారుల దగ్గర పని కాకపోతే, ఒక రాజకీయ వ్యవస్థ దగ్గర పని కాకపోతే, ఒక న్యాయ వ్యవస్థ దగ్గర పని కాకపోతే చివరికి వచ్చేది మీడియా దగ్గరికి వచ్చి వాళ్ళ గొంతు వినిపించే ప్రయత్నం ప్రజలు చేస్తుంటారు. సరే, ఇటీవల కాలంలో మీడియా అంత నిష్పక్షపాతంగా పనిచేస్తుందా పనిచేస్తలేదా అది వేరే చర్చ. బట్ ఏంటంటే ఒక వ్యవస్థ అయితే మనం రూపుకో రూపకల్పన చేసుకోవడం జరిగింది. నాలుగు వ్యవస్థల్లో భాగంగా మీడియాకు కూడా ఫోర్త్ పిల్లర్గా ఇవ్వడం జరిగింది. ఫోర్త్ పిల్లర్లో భాగంగా మిగతా మూడు వ్యవస్థలు సరిగా పనిచేయనప్పుడు ఆ ప్రశ్నించే అవకాశాన్ని మీడియాకి ఇవ్వడం జరిగింది.
అవును.
ఆ అవకాశం ఇచ్చిన మీడియా కొంత సరే కొంత ఫేవరిజం చేస్తుందో ఏం చేస్తుందో కానీ ఆ ప్రాథమికంగా దానికి ఉన్న ప్రైమ్ ఏంది ప్రశ్నించే తత్వాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అభ్యంతరాలు ఉంటే చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఈ మానసికమైన దాడులు చేయడం అనేది, ఆఫీస్పై దాడి చేయడం, ఆఫీస్లో ఎవరైతే పనిచేస్తున్న వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. రాజకీయ పార్టీ నాయకులు ఇప్పటికైనా దాడులు కాకుండా వాళ్ళు చెప్పాల్సిన విషయం ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు, అదే ప్రెస్ వాళ్ళని పిలిచి అదే మహా ఛానల్ని పిలిచి చెప్పొచ్చు, మీకు ఏ విధంగా సోర్స్ వచ్చింది, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని చెప్పొచ్చు.
అవును.
రాజకీయ నాయకులు కేటీఆర్ ప్రెస్ మీట్ పెడుతున్నారంటే మహా న్యూస్ ఛానల్ వెళ్తుంది, వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళనే క్వశ్చన్ చేయొచ్చు. ఇవన్నీ అవకాశాలు ఉన్నప్పుడు దాడులు చేయడం వల్ల ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డితో పాటు అందరూ మీడియా సంస్థలకు సంబంధించిన అందరూ కూడా ఖండించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే రాజకీయ నాయకులు, మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కేటీఆర్తో సహా ఈ విధంగా కార్యకర్తలకు ఈ విధంగా చేయొద్దని హితబోధ చేసే చేయాల్సిన బాధ్యత అయితే వాళ్ళ మీదే ఉంది.
Right, thank you sir.